Hello, welcome to today's current affair session by ఉద్యోగ సాధన యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పేపర్లు ఇచ్చిన కరెంట్ అఫైర్స్ని వాళ్ళకి సంబంధించి స్టాటిక్ జీకేని వన్ బై వన్ మనం కవర్ చేద్దాం. ఇక్కడ ఏముందంటే డిసెంబర్ తొమ్మిదో తేదీ, డిసెంబర్ తొమ్మిది యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంటర్నేషనల్ డే అగేనెస్ట్ కరప్షన్ అనమాట. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం. కాబోయే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మీరందరూ కూడా అవినీతికి వ్యతిరేకంగానే ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు సెషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే International Day Against Corruption December తొమ్మిది గుర్తుపెట్టుకోండి. తర్వాత సిరియా అధ్యక్షుడు పరారీ అని చెప్పి మనకి ఆల్మోస్ట్ అన్ని న్యూస్ పేపర్లో కవర్ అయింది. ఇటీవల కాలంలో మనం గమనించినట్లయితే, న్యూస్ కవర్ చేసినట్లయితే సేమ్ సిచ్యువేషన్, ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి జరిగింది. ఎక్కడ చెప్పండి? బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా బంగ్లాదేశ్లో తిరుగుబాట్లు అణచివేయలేక పారిపోయి ఇండియాకి వచ్చి ఇండియా నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాలనుకున్నారు. Okay, same as it is situation సిరియాలో జరిగింది. సిరియా అనేది కాంటెంపరీగా ఉంది కాబట్టి సిరియాకి సంబంధించి కూడా మనం కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. సిరియా యొక్క క్యాపిటల్ ఏంటంటే Damascus. Capital city of Syria is Damascus. Syria యొక్క కరెన్సీ ఏంటంటే సిరియన్ పౌండ్. సిరియాకి ఇప్పటి వరకు అధ్యక్షుడు ఎవరు ఉన్నారు? సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్. ఈయన పారిపోయి ఎక్కడికి వెళ్తారంటే మాస్కోకి వెళ్తారు. మాస్కో. ఇప్పటి వరకు ఈయనకి ఈ నియంతకి సపోర్ట్ చేసిన కంట్రీస్ రెండు ఉన్నాయి, రష్యా మరియు ఇరాన్. రష్యా మరియు ఇరాన్. ఓకే, ఇప్పుడు సిరియా అధ్యక్షుడు ఎవరున్నారు ఇప్పటి వరకు అంటే బషర్ అల్ అసద్ ఉన్నారు. అదేవిధంగా సిరియాకి మరియు ఇజ్రాయెల్కి మధ్య ఒక ఉద్రిక్తత ప్రాంతం ఉంది. దాన్ని ఏమంటారంటే Golan high high buffer zone, Golan Heights buffer zone అంటారు. Golan high buffer zone. ఇటీవల ఈ ఈ రోజున బషర్ అల్ అసద్ గారు పారిపోవడంతో దాన్ని అదునుగా తీసుకుని ఇజ్రాయెల్ ఏం చేసిందంటే గోలన్ హైట్స్ బఫర్ జోన్ ఆక్రమించేసుకుందనమాట. ఓకే, అది దీనికి సంబంధించి ఆర్టికల్ సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇప్పుడు న్యూస్ న్యూస్లోకి వెళ్తే, న్యూస్లోకి మొత్తం చదువు చదవడానికి వెళ్తే, పశ్చిమాసియా దేశమైన సిరియాలో దాదాపు ఐదున్నర దశాబ్దాలుగా సాగుతున్న అసద్ కుటుంబ పాలనకి ఎట్టకేలకు తెరపడింది. తిరుగుబాటుదారులు విజృంభించి రాజధాని డమాస్కస్లో ప్రవేశించడంతో, రాజధాని డమాస్కస్, సిరియా క్యాపిటల్ ఏంటంటే డమాస్కస్, మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తాం. ఓకే, దేశ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ తెల్లవారుజామున మన దేశ తెల్లవారుజామున దేశం విడిచి వెళ్ళిపోయారు. దాంతో ఆయన ప్రభుత్వం కూలిపోయి సిరియా పూర్తిగా తిరుగుబాటుదారుల నియంత్రణలోకి వెళ్ళినట్లయింది. తాజా పరిణామంతో డమాస్కస్ సహా పలు ప్రాంతాల్లో ప్రజలు వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. నిరంకుశ పాలన నుంచి తమ విముక్తి కలిగిందని నినాదాలు చేశారు. మరోవైపు అసద్ తన కుటుంబంతో సహా రష్యాకి శరణార్థిగా చేరుకున్నారు. ఎక్కడికి వెళ్ళారు? రష్యాకి వెళ్ళారు. రష్యా మరియు ఇరాను ఇన్నాళ్ళు సిరియా అధ్యక్షుడైన బషర్ అల్ అసద్కు ఆశ్రయాన్ని ఇచ్చాయి లేదా సపోర్ట్ చేశాయి. ఇప్పుడు ఏమైందంటే రష్యా ఉక్రెయిన్తో బిజీగా ఉంది కదా, రష్యా కాన్సన్ట్రేషన్ అంతా ఉక్రెయిన్ ఉంది, దీని మీద సిరియా మీద చేయలేకపోయింది. దాన్ని అదనుగా చేసుకుని తిరుగుబాటుదారులు ఏం చేస్తారంటే ఇతని మీద తిరుగుబాటు చేశారు. ఓకే, తిరుగుబాటుదారులపై దారులు చర్చలు జరిపే అసద్ సిరియా వీడారని మాస్కో తెలిపింది. ఇక విదేశీ జోక్యం లేకుండా సిరియన్లు తమ భవిష్యత్తుపై నిర్ణయం తీసుకోవాలని ఇరాన్ సూచించింది. అమెరికా అధ్యక్షుడిగా త్వరలో బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ఇటీవల కాలంలో అమెరికాలో ఎలక్షన్ జరిగాయి, మనకందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అందరికి తెలిసే ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఇంకా ఆయన బాధ్యతలు తీసుకోలేదు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో బాధ్యతలు చేపట్టనున్నట్టు, ప్రమాణ స్వీకారం చేపట్టనున్నట్టు తెలియజేశారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో రెండు పార్టీస్ ఉన్నాయి, మేజర్ పార్టీస్. వాటిలో రిపబ్లిక్ పార్టీ ఒకటి, డెమోక్రాటిక్ పార్టీ ఒకటి. డొనాల్డ్ ట్రంప్ గారు డెమోక్రాటిక్ పార్టీ తరపున, Donald Trump demo sorry Republic party తరపున డొనాల్డ్ ట్రంప్ రిపబ్లిక్ పార్టీ తరపున గెలిచాడు అనమాట. మొత్తం ఐదు వందల నలభై స్థానాలు ఉన్నాయి అమెరికాలో. ఐదు వందల నలభైలో రెండు వందల డెబ్బై మ్యాజిక్ ఫిగర్. కానీ డొనాల్డ్ ట్రంప్కి ఎన్ని వచ్చాయంటే మూడు వందల పన్నెండు స్థానాలు వచ్చాయి. డెమోక్రా రిపబ్లిక్ పార్టీ తరపున డొనాల్డ్ ట్రంప్ గెలవగా, ప్రతిపక్షమైన కమలా హ్యారిస్ ప్రతిపక్ష పార్టీలో, రిపబ్లిక్ పార్టీలో డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాటిక్ పార్టీలో కమలా హ్యారిస్ గారు ఉన్నారు. ఇదంతా డొనాల్డ్ ట్రంప్ అనే ఆర్టికల్ ఇటీవల కాలంలో న్యూస్లో వచ్చింది కాబట్టి ఒకసారి రివిజన్ చేశాను అనమాట. డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పారంటే, రష్యా, ఇరాన్ బలహీన బాగా బలహీనపడ్డాయని పేర్కొన్నారు. అసద్ను ఆదుకునే పరిస్థితులు ఇప్పుడు మాస్కో లేదని ఎద్దేవా చేశాడు. మరోవైపు అదనంగా Golan Heights buffer zone Israel సైన్యం వశం చేసుకుంది. మనకి బేసిక్ క్వశ్చన్స్ అడిగారంటే సిరియా యొక్క మాజీ అధ్యక్షుడు ఎవరు? బషర్ అల్ అసద్. ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఒక పాయింట్ బషర్ అల్ అసద్. సిరియా యొక్క currency S Syrian pound, capital city Damascus. ఇక్కడ వరకు చాలు. మరీ డెప్త్కి వెళ్ళాడంటే సిరియాకి ఏ ఏ దేశాలు గతంలో సపోర్ట్ చేశాయి? రష్యా, ఇరాన్ ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి సిరియాకి ఇజ్రాయెల్కి మధ్య గల దేశాన్ని దే ప్రాంతం పేరు ఏం పేరు అంటే గోలన్ హైట్స్ బఫర్ జోన్ లేదా గోలన్ హైట్స్ బఫర్ జోన్ అనేది ఇటీవల వార్తల్లో నిలిచిన ప్రదేశం. ఇది ఏ ఏ దేశాల మధ్య ఉద్రి ఉద్రిక్తత పరిస్థితులు కారణమైంది అని చెప్పి వెరీ డెప్త్ క్వశ్చన్ అది, Golan Heights buffer zone. Okay, ఇక్కడ వరకు చాలు. ఇదంతా నిన్న జరిగిన న్యూస్. నెక్స్ట్ వచ్చి శత్రు దుర్భేద్యంగా సరిహద్దులు అని చెప్పి దీంట్లో యాంటీ డ్రోన్ విభాగం కూడా ఏర్పాటు చేయనున్నట్టు అమిత్ షా గారు తెలియజేయడం జరిగింది. ఇదంతా BSF సంబంధించింది. ఫస్ట్ మనం BSF సంబంధించి ఒక స్టాటిక్ అయితే చూద్దాం. BSF అంటే Border Security Force. Border Security Force December first nineteen sixty five ఏర్పాటైంది. ప్రజెంట్ BSF చీఫ్గా ఎవరంటే శ్రీ దల్పి దల్జీప్ సింగ్ చౌదరి గారు ఉన్నారు. దల్జీప్ సింగ్ చౌదరి ఉన్నారు. త్వరలో యాంటీ డ్రోన్ విభాగం కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు చెప్పారు. అసలు ఇంతకీ BSF అనేది ఏ ఏ దేశాల మధ్య ఉందంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది భారతదేశ సరిహద్దు దళం. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పేరే భారత్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. ఇది ఇండియాకి మరియు రెండు బార్డరింగ్ స్టేట్స్ కంట్రీస్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ఉంటుంది అనమాట. ఏ ఏ కంట్రీస్ అంటే పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్. పాకిస్తాన్కి మరియు బంగ్లాదేశ్కి మధ్య పాకిస్తాన్కి మరియు బంగ్లాదేశ్కి మధ్య సరిహద్దులో కాపుగాసే దళం పేరే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. ఇండియాకి చైనాకి మధ్య ఐటీబీపీ ఉంది, Indo Tibetan Border Police Force ఉంది. ఇండియాకి నేపాల్కి మధ్య కూడా అలాంటిది ఉంది. మయన్మార్కి ఇండియాకి మధ్య ఇండియన్ ఆర్మీ ఉంది. అలా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏ ఏ దేశాలకు మధ్య కలదంటే పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ మధ్య కలదు. పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి ఇండియాకి మధ్య గల లైన్ రేఖలు కొన్ని ఉంటాయి అన్నమాట. అదేంటంటే రాడ్ క్లిఫ్ రేఖ, రాడ్ క్లిఫ్ లైన్.
ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఉందంటే నియంత్రణ రేఖ, నియంత్రణ రేఖ ల్యాండ్ ఆఫ్ కంట్రోల్ అంటారు. Land of control, land of control, land of actual control వచ్చి ఇండియాకి చైనాకి మధ్య ఉంది. ల్యాండ్ ఆఫ్ కంట్రోల్ వచ్చి ఇండియాకి మరియు పాకిస్తాన్కి మధ్య ఉంది. ఇదంతా బేసిక్ లేదా స్టాటిక్. ఇప్పుడు మన కరెంట్ అఫైర్కి వెళ్దాం. దేశ సరిహద్దులో భద్రతను మరింత పటిష్టం చేసేందుకు త్వరలో సమగ్ర యాంటీ డ్రోన్ విభాగాన్ని సమగ్ర యాంటీ డ్రోన్ విభాగాన్ని ఏర్పాటు చేయనున్నట్టు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. ఇటీవల కాలంలో పాకిస్తాన్తో నియంత్రణ రేఖ మనం ఆల్రెడీ చెప్పాము. ల్యాండ్ ఆఫ్ కంట్రోల్ అంటే నియంత్రణ రేఖ, తెలుగులో ల్యాండ్ ఆఫ్ కంట్రోల్ నియంత్రణ రేఖ అంటారు. ల్యాండ్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటే వాస్తవాధీన రేఖ. ఇది ఎక్కడ ఉందంటే ఇండియాకి చైనాకి మధ్య ఉంది. సి ఉంది కదా, ఇండియాకి చైనాకి మధ్య ఉంది. ల్యాండ్ ఆఫ్ కంట్రోల్ అంటే నియంత్రణ రేఖ ఎక్కడెక్కడ ఉందంటే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఉంది. నియంత్రణ రేఖ వెంబడి డ్రోన్ల అనుమానాస్పద కదలికలు భద్రతా బలగాలకు పెను సవాళ్లు విసురుతున్నాయి. డ్రోన్లు చాలా వరకు ఆయుధాలు, మాదక ద్రవ్యాలను మోసుకెళ్తున్నట్లుగా బలగాలు గుర్తించాయి. ఈ క్రమంలో యాంటీ డ్రోన్ విభాగాన్ని ఏర్పాటు చేయనున్నట్లు అమిత్ షా గారు తెలిపారు. రాజస్థాన్లోని జోధ్పూర్లో ఇటీవల ఆదివారం BSF అరవైవ రైజింగ్ డే కార్యక్రమాలు జరిగాయి. ఎప్పుడైతే మనకి రౌండ్ ఫిగర్స్ వస్తాయో ప దశాబ్దము, ఇరవై రెండు దశాబ్దాలు, ఇరవై ఐదు, యాభై, అరవై అలాంటివన్నీ మనకి కొంచెం ఫోకస్డ్గా పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ BSF డిసెంబర్ ఒకటి పంతొమ్మిది వందల అరవై ఐదున ఏర్పాటైంది కదా అన్నాను కదా, ఇప్పటికి సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి సిక్స్టీయత్ రైజింగ్ డే వేడుకల్లో ఎవరు ఎవరు పాల్గొన్నారు? అమిత్ షా పాల్గొన్నారు. ఎక్కడ జరిగింది? జోధ్పూర్, జోధ్పూర్లో జరిగింది. పాల్గొన్న ఆయన బలగాలను ఉద్దేశించి ప్రసంగించారు. లేజర్తో కూడిన anti drone gun mounted mechanism ప్రాథమిక ఫలితాలు సానుకూలంగానే తెలిపారు. దీని ద్వారా పంజాబ్లోని భారత్ పాక్ సరిహద్దులో ప్రత్యర్థి డ్రోన్ల గుర్తింపు, కూల్చివేతల కేసులు మూడు నుంచి యాభై శాతానికి పెరిగాయని వెల్లడించారు. రానున్న రోజుల్లో డ్రోన్ల బెడద మరింత పెరగనుంది. ఈ సమస్య పరిష్కారానికి డిఆర్డిఓ డిఆర్డిఓ అంటే Defence Research Development Office Organisation అంటారు. ఇతర రక్షణ పరిశోధన సంస్థలతో కలిసి పనిచేస్తున్నాం. త్వరలో సమగ్ర యాంటీ డ్రోన్ యూనిట్లు ఏర్పాటు చేస్తుంది. పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్లతో సరిహద్దులు శత్రు దుర్భేద్యం చేసేందుకు కొనసాగుతున్న సమీకృత సరిహద్దు నిర్వహణ వ్యవస్థ. పాకిస్తాన్ మరియు బంగ్లాదేశాన్ని నేను చెప్పాను. భార పాకిస్తాన్కి మరియు బంగ్లాదేశ్ల మధ్య ఏ దళం కాపు కాస్తుంది, ఏ దళం రక్షణనిస్తుందంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. దానికి సంబంధించి పురోగతి ఉంది. ఉత్తరాది సరిహద్దు గ్రామాల అభివృద్ధికి నిర్దేశించిన వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రాం చాలా important. Vibrant village programme single లైనర్లో అడిగే అవకాశం ఉన్న బిట్ ఇది, very important. Vibrant village programme ఎందుకందంట ఉత్తరాది సరిహద్దు గ్రామాల అభివృద్ధికి ఉద్దేశించిన ప్రోగ్రాం. దీన్ని ఎలా అని అడుగుతారు? విలేజ్ అనేది ఉంది, విలేజ్ వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ అనేది కింద ఆప్షన్స్ కన్ఫ్యూజ్ చేసే కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ ఎందుకు చేయడం అంటే సరిహద్దు దేశాలకు, భారతదేశానికి సరిహద్దులు కలతాయి కదా, అక్కడుండే గ్రామాలని డెవలప్ చేయడం చేయడం కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ ఏంటంటే vibrant village programme. Okay, very important.
నేను నెంబర్ ఆఫ్ టైం చెప్తా ఉన్నాను, వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ ఇంపార్టెంట్, ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉన్న ఉన్న ప్రోగ్రామ్ అది. దీన్ని దాదాపు మూడు వేల గ్రామాల్లో దీన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. మారుమూల సరిహద్దు ప్రాంతాల్లో పద్దెనిమిది వందల పన్నెండు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణంతో పాటు ఐదు వందల డెబ్బై మూడు బార్డర్ పోస్టులను ఏర్పాటు చేస్తారని అమిత్ షా వివరించారు. BSF ఓకే, ఇదంతా నిన్న జరిగింది. మనం ఈ ఆర్టికల్ సంబంధించి ఏమేమి గుర్తుపెట్టుకోవాలంటే పాకిస్తాన్కు మరియు పాకిస్తాన్కు ఒకసారి రివిజన్ అయినట్టు వినండి. పాకిస్తాన్కు మరియు బంగ్లాదేశ్కి మధ్య ఉండే సరిహద్దు దళం బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఇది ఎప్పుడు ఏర్పాటైంది? పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన ఏర్పాటైంది. ఇండియాకి మరియు పాకిస్తాన్కి మధ్య గల రేఖ ల్యాండ్ ఆఫ్ కంట్రోల్ లేదా నియంత్రణ రేఖ తెలుగులో. ఇంకో రేఖ కూడా ఉంది, రాడ్క్లిఫ్ రేఖ. ఓకే, వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రాం దేనికి సంబంధించింది? బోర్డర్లో ఉన్న గ్రామాలను అభివృద్ధి చేయడం చేయడం కోసం ఉద్దేశించిన programme vibrant village programme. Okay, Chapata మిర్చికి భౌగోళిక గుర్తింపు. ముందు చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు అని చెప్పి ఎక్స్క్లమేటరీ ఇచ్చారు, కన్ఫర్మ్ చేయలేదన్నమాట. ముందు మనం జిఏ భౌగోళిక గుర్తింపు అంటే జియోగ్రాఫికల్ ఇండి ఐడెంటిఫికేషన్ లేదా ఇండికేషన్ అంటారు. జిఐ ట్యాగ్కి సంబంధించి మనం కొంచెం బేసిక్ తెలుసుకుందాం. జిఐ ట్యాగ్ని ఎవరిస్తారంటే Geographical Identification of Goods Act nineteen ninety nine ప్రకారం. యాక్ట్ యాక్ట్ కూడా ఇంపార్టెంట్ అవుద్ది. Geographical Geographical Indication of Goods Act one triple nine ప్రకారం జిఐ ట్యాగ్ని ఇస్తారు. ఇటీవల కాలంలో మన న్యూస్ని గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులకి, నరసాపురం లేస్కి ఇచ్చారు. తెలంగాణలో హైదరాబాద్ లక్క గాజులకైతే దీన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వార్తలు నిలిచిన పాయింట్కి వెళ్దాం. జిఐ ట్యాగ్ దేనికి ఇవ్వబోతున్నారు? ఇంకా ఇవాళ ఎక్స్క్లమేటరీ ఇచ్చారు కదా. చపాటా మిర్చి, చపాటా మిర్చి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రత్యేకమైన చపాటా అంటే టమాటా మిర్చికి వచ్చే ఏప్రిల్లో భౌగోళిక గుర్తింపు లభించనుందని అన్నారు. ఈ గుర్తింపు కోసం రెండేళ్ల క్రితం చెన్నైలోని జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఇండియా ఎక్కడుందంట? Headquarters of Geographical Identification of India చెన్నైలో ఉంది. దరఖాస్తు చేయగా భారతీయ పేటెంట్స్ కార్యాలయం ఆమోదం తెలిపినట్లు మాల్యాల జేవియర్ ఉద్యాన పరిశోధన స్థానం శాస్త్రవేత్త కె భాస్కర్ తెలిపారు. ఓకే, బేసిక్ దీంట్లో ఏంటంటే Geographical Identification of Goods Act ఎప్పుడు ఎప్పుడు వచ్చిందంటే వన్ ట్రిపుల్ నైన్ రెండు వేల ముందు వచ్చింది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వచ్చింది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఆత్రేయపురం పూతరేకులకి, నర్సాపురం లేస్కి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో హైదరాబాద్ లక్క గాజులకి ఇచ్చారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను. ఇది చెప్పింది. ఇంతకుముందు కూడా చాలా ఉన్నాయి మనకి. తిరుపతి లడ్డు, చేనేత చీరలు, కొన్ని ప్రదేశాలు, అన్నవరం ప్రసాదానికి కూడా ఇచ్చారు. అలా ఒక్కొక్క దానికి ఇస్తూ వెళ్తుంటారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కాంటెంపరీగా దేనికి ఇచ్చారంటే ఆంధ్రప్రదేశ్లో ఈ రెండింటికి ఇచ్చారు, హైదరాబాద్లో గా లక్క గాజులకి ఇచ్చారు. తొందరలో దీనికి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈరోజు ఆర్టికల్ ఇచ్చారు.
ఓకే, సాగర్ తీరం సంభ్రమాశ్చర్యం అని చెప్పి ఇంకో ఆర్టికల్ ఉంది. ఇది కొంచెం ఇంపార్టెంట్, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కొంచెం ఇంపార్టెంట్ అవుద్ది. విశాఖలో ఘనంగా తొలి జలాంతర్గామి తొలి జలాంతర్గామి యాభై ఏడవ వార్షికోత్సవం. విశాఖపట్నంలో ఏముంటుందంటే ఈస్టర్న్ నావల్ కమాండ్ ఉంటుంది. తూర్పు నావికాదళం లేదా బంగాళాఖాతంలో ఉన్న భారతదేశం సంబంధించి ఏకైక నావికాదళం ఈస్టర్న్ నావల్ కమాండ్. ఓకే, విశాఖపట్నం తొలి తొలి జలాంతర్గామి ఐఎన్ఎస్ కల్వరి ఐఎన్ఎస్ కల్వరి యాభై ఏడవ వార్షికోత్సవం ఆదివారం సాయంత్రం విశాఖ ఆర్కే బీచ్లో ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు డిసెంబర్ ఎనిమిదిన ఐఎన్ఎస్ కల్వరిని జాతికి అంకితం చేశారు. Important, group two science and టెక్నాలజీలో ఇది కొంచెం ఇంపార్టెంట్ అవుద్ది. Group two science and technology కొంచెం ఇంపార్టెంట్ అవుద్ది. ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల అరవై ఏడు నవ డిసెంబర్ ఎనిమిదిన ఐఎన్ఎస్ కల్వరిని జాతికి అంకితం చేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆర్కే బీచ్లోని కుర్సురా జలాంతర్గామి మ్యూజియం ప్రాంగణంలో ఆదివారం ఛాయాచిత్ర యుద్ధ పరికరాల నమూనా ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఇందులో నేవీ సిబ్బంది ధరించే సూట్లు, డీప్ సీ రెస్క్యూ వాహనం, టార్పెడో నమూనాలు సందర్శకులు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కరుసు కురుసుర జలాంతర్గామిని విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. నేవీ బ్యాండ్ బాజా సంగీతం వీరులు విందుగా సాగింది. ఓకే, మనం ఎక్కడ ఇంపార్టెంట్ అంటే భారతదేశ తొలి జలాంతర్గామి పేరు ఏం పేరు? ఫస్ట్ వన్ ఐఎన్ఎస్ కల్వరి. అది ఎప్పుడు స్టార్ట్ అయింది? పంతొమ్మిది వందల అరవై ఏడు డిసెంబర్ ఎనిమిదిన స్టార్ట్ అయింది. ఐఎన్ఎస్ కల్వరి ఎక్కడ ఉందంటే విశాఖపట్నంలో ఉంది. విశాఖపట్నం విశాఖపట్నంలో ఏముందంటే ఈస్టర్న్ నావల్ కమాండ్ ఉంది. ఓకే, ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిసెంబర్ ఇరవై ఒకటిన ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఆమోదించిన డేట్స్ ఇంపార్టెంట్స్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏకగ్రీవంగా ఆమోదించిన ఐరాస. ఐరాస అంటే ఐక్యరాజ్య సమితి, న్యూయార్క్లో దీని హెడ్ క్వార్టర్స్ ఉంది. ఓకే, ఏటా డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని నిర్వహించాలంటూ ప్రవేశపెట్టిన తీర్మానానికి ఐరాస ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని ఐరాసలో భారత శాశ్వత ప్రతినిధి హరి పర్వతనేని హరీష్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. సమగ్ర శ్రేయస్సు, అంతర్గత పరివర్తన కోసం ఒకరోజు ఏటా డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని నిర్వహించుకునేందుకు భారత్ సహా ఇతర దేశాలు తీసుకువచ్చిన తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి ఆమోదించింది. వసుదైక కుటుంబం అనే సూత్రాన్ని బలంగా విశ్వసించే భారత్ ప్రపంచ శ్రేయస్సు కోసం పాటుపడుతుంది. నూట తొంభై మూడు దేశాలు ఉన్న సభ్యులున్న ఐరాస జనరల్ అసెంబ్లీ శుక్రవారం స్థానిక కాలమానం ప్రకారం సమావేశమై దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించిందని తెలిపారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ సంబంధించిన ఆల్రెడీ ఒక వీడియో కూడా చేస్తున్నాను, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు తప్పకుండా చూడండి. ఇప్పుడు ఐరాస ఎన్నో తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుతుందని నిశ్చయించారని చెప్పి మనం అడుగుతారు. డిసెంబర్ ఇరవై ఒకటి గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ ఇరవై ఒకటి.
ఐరాసలో ఎన్ని కంట్రీస్ ఉన్నాయి? నూట తొంభై మూడు కంట్రీస్ ఉన్నాయి. సమృద్ధిగా దిగుబడులు అని చెప్పి ఆర్టికల్స్ అయితే ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దేశీయంగా మేలు రకం వంగడాలు అందుబాటులో వస్తున్నాయి. సాగులో ఆధునిక సాంకేతికల వినియోగం అధి అధికమవుతుంది. అధునాతన విధానంలో సేద్యంపై రైతుల్లోనూ అవగాహన పెరిగింది. ఫలితంగా ఇండియాలో కొన్నేళ్లుగా ఆహార ధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. ఆయా ఆర్థిక సంవత్సరాల్లో తిండి గింజల దిగుబడులు ఎలా ఉన్నాయంటే అని చెప్పి కోట్ల టన్నులు అని వాళ్ళ దగ్గర ఇచ్చారు. The economy twenty twenty four నివేదిక ప్రకారం. బ్యాంక్ ఆఫ్ ఇటీవల వార్తల్లో నిలిచిన వ్యక్తులు లేదా అపాయింట్మెంట్స్ అనే కాలంలో అనే ఒక హెడ్డింగ్లో ఇది ఇంపార్టెంట్ అవుతుంది. ఇటీవల కాలంలో అంతలోనే ఈవిడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి అప్కమింగ్ ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీలో కానీ అడిగే అవకాశం ఉన్న బిట్స్ ఇది. బ్యాంక్ ఆఫ్ చైనా డైరెక్టర్ ఇటీవల ఎవరు నియమితులయ్యారు? బొబ్బిలి మహిళ, బొబ్బిలి మహిళ అనే పేరు కాదు, bank of director bank of China డైరెక్టర్గా ఎవరు ఎన్నికయ్యారంటే భారతి గారు ఎన్నికయ్యారు. ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంకులో ఒకటైన Industrial Commercial Bank of China డైరెక్టర్గా విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం వాడాడకు చెందిన కొల్లి భారతి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఓకే, ఇదంతా ఆవిడ గురించి ఇచ్చారు, మనకు అనవసరం. మనం ఏం చూద్దామంటే ఇటీవల కాలంలో బ్యాంక్ ఆఫ్ చైనా డైరెక్టర్కి ఎవరు నియమితులయ్యారంటే కొల్లి భారతి గారు నియమితులయ్యారు. ఓకే, తర్వాత ఆఖరి మెట్టుపై బోల్తాను. నిన్నటి రోజు ఏం జరిగిందంటే ఇండియాకి మరియు బంగ్లాదేశ్కి మధ్య under nineteen Asia World Cup గెలిచింది. ఇదే ఇండియా కానీ గెలిచిందంటే మాత్రం ఇది పెద్ద ఆర్టికల్ అయ్యిండది, వెరీ ఇంపార్టెంట్ అయ్యిండది. కాకపోతే ఇండియా ఓడిపోయింది నిన్న, బ్యాడ్ లక్, ఖచ్చితంగా బ్యాడ్ లక్ అది. బంగ్లాదేశ్తో under nineteen world Asia Cup ఫైనల్లో భారత్ ఓడిపోయింది. ఎవరు గెలిచారంటే బంగ్లాదేశ్ గెలిచింది. గుర్తుపెట్టుకోండి, స్పోర్ట్స్ అండ్ ఇంపార్టెన్స్లో ఇది కొంచెం ఇంపార్టెంట్. ఇండియా గెలిచుంటే మాత్రం వెరీ ఇంపార్టెంట్, ఇండియా ఓడిపోయింది కాబట్టి ఇంపార్టెంట్. ఎక్కడ జరిగింది? India under nineteen World Cup, under nineteen Asia World Cup దుబాయ్లో జరిగింది. దుబాయ్లో జరిగిన ఈ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్కి బంగ్లాదేశ్ గెలుచుకోవడం జరిగింది. ఇండియా రన్నర్స్గా నిలిచారు. ఓకే, తర్వాత కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒక నాలుగు ఐదు బిట్స్ ఈనాడు ఈనాడు పేపర్లో అయితే కవర్ అయింది. దానికి సంబంధించి మనం డిస్కస్ చేద్దాం. చూడండి, చిలీ మాజీ అధ్యక్షురాలు, మానవ హక్కుల కోసం పోరాటం చేసిన ప్రముఖురాలు మిచెల్ బచులెట్ ఈ ఏడాది ఇందిరాగాంధీ పీస్ ప్రైజ్కి ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పేరు ఇంపార్టెంట్, ఈవిడ ఎక్కడ ఏ దేశానికి మాజీ అధ్యక్షురాలు ఇంపార్టెంట్, ఏ prize important. Indira Gandhi Peace Prize given by Association of Indira Memorial Trust. Indira Memorial Trust ఇస్తారు. ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇస్తున్నారు. ఇదొక పాయింట్ నేను యాడ్ చేస్తున్నాను చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఈ పాయింట్ని ఇస్తున్నారు అనమాట. ఇందిరా మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ఇందిరాగాంధీ పీస్ ప్రైజ్ని ఇస్తున్నారు. కాంటెంపరీగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి వచ్చిందంటే చిలీ మాజీ అధ్యక్షురాలైన మిచెల్ బచులెట్కి వచ్చింది. మిచెల్ బచులెట్కి రావడం జరిగింది.
ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసిన topic. I S R O P S L V C fifty nine ద్వారా ప్రోబ్ని అయితే ప్రవేశపెడుతుంది. ప్రోబ్ అనేది యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ సంబంధించింది. ప్రోబా త్రీ అంటారు, ప్రోబ్ అని కూడా అంటారు. ఆల్రెడీ మనం డిస్కస్ చేద్దాం, ఒకసారి చదువుతాం చూడ ఫాస్ట్గా. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఐఎస్ఆర్ఓ చేపట్టిన పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ ప్రయోగం విజయవంతమైంది. P S L V C fifty nine polar satellite launching vehicle C fifty nine. Okay, ఎక్కడి నుంచి ప్రారంభ ఎక్కడి నుంచి ఇచ్చారంటే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఐఎస్ఆర్ఓ తిరుపతి జిల్లాలో ఉంది, శ్రీహరికోట వద్ద ఉంది. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదవ తేదీన తిరుపతి జిల్లా శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ మొదటి ప్రయోగశాల వేదిక నుంచి నిర్వహించారు. కౌంట్డౌన్ ముగిసిన వెంటనే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా త్రీ ఉపగ్రహాన్ని తీసుకెళ్లి పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ నింగిలోకి తీసుకెళ్లింది. ప్రయోగ సమయంలో ప్రోబా త్రీ రెండు ఉపగ్రహాలు కలిసే కలిసే ఉంటాయి. కక్షలోకి చేరాక అవి విడిపోయేలా శాస్త్రవేత్తలు రూపొందించారు. అమెరికా అధ్యక్షుడిగా అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా నాసా మనకి ఇప్పుడు ఇస్రో వచ్చింది, దీని కింద నాసా కూడా వచ్చింది మనకి. నాసా తదుపరి అధిపతిగా నాసా హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే వాషింగ్టన్లో ఉంది. వాషింగ్టన్ గుర్తుపెట్టేసుకోండి, పనిలో పని. వాషింగ్టన్లో తదుపరి అధిపతి అధిపతి వ్యాపారవేత్త, ప్రైవేట్ వ్యోమగామి, పైలట్ జెడ్ కీమన్ నలభై ఒకటి నామినేట్ చేస్తూ ప్రకటించారు. ఓకే, కేంద్ర ప్రభుత్వం అందించే జాతీయ పంచాయతీ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగులో మహిళా మిత్ర పంచాయతీ విభాగంలో తెలంగాణకు రెండో ర్యాంకు దక్కింది. తెలంగాణకు రెండో ర్యాంకు దక్కిందట. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ తొమ్మిది అంశాలను పరిగణలో తీసుకుని దేశవ్యాప్తంగా ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారాలు ప్రకటించింది. ఇందులో ఉమెన్ ఫ్రెండ్లీ పంచాయతీ విభాగంలో పెద్దపల్లి జిల్లా మందాని మండలం చిల్లపల్లి గ్రామ పంచాయతీ రెండో ర్యాంకు దక్కింది. దీంట్లో ఇంకో point already current affair discuss చేసాము. దీనికి సంబంధించి ఇంకో పాయింట్ ఏంటంటే పంచాయతీరాజ్లో ఉత్తమ పనితీరు కనబరిచిన, దేశవ్యాప్తంగా ఉత్తమ పనితీరు కనబరిచిన జిల్లా ఏందని అడిగారంటే తిరు త్రిపురలోని గోమతి డిస్టిక్. ఇంపార్టెంట్ ఇది, గోమతి డిస్టిక్ ఏ స్టేట్ అంటే త్రిపుర. త్రిపురలోని గోమతి డిస్టిక్ ఉత్తమ పంచాయతీగా నిలిచిన జిల్లా అన్నమాట. అమెరికాలోని నబ్రాస్కా నబ్రాస్కా రాష్ట్రంలో గాంధీ ప్రతిమ క్యాపిటల్ భవన్లో ఆవిష్కరించిన గవర్నర్ అని చెప్పారు. న్యూయార్క్లోని న్యూయార్క్ అమెరికాలోని నబ్రాస్కా రాష్ట్ర రాజధాని లింకన్లో మహాత్మా గాంధీకి అరుదైన గౌరవం దక్కింది. నగరంలో క్యాపిటల్ భవనంలో ఏర్పాటు చేసిన ప్రతిమను గవర్నర్ జిమ్ పైలన్ శుక్రవారం ఆవిష్కరించారు. అమెరికాలోని పసిఫిక్ వాయువ్య రాష్ట్రాల్లో ప్రముఖ భారతీయ నాయకుడికి ఈ గౌరవం దక్కడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఈ మేరకు సియాటెల్లో భారత్ కాన్సులేట్ ప్రకటన విడుదల చేసిన ఆవిష్కరణ కార్యక్రమంలో పలువురు ప్రభుత్వాధికారులు పాల్గొన్నారు. గాంధీ సిద్ధాంతాలపై తమ ఆలోచనలు పంచుకున్నారని వివరించింది. ఏ రాష్ట్రం అంటే నబ్రాస్కా, అమెరికాలో నబ్రాస్కాలో ఇటీవల కాలంలో గాంధీ ప్రతిమను పెట్టారు. చూడండి, ఇప్పుడు నేను వీడియో చేసే ముందు ఈ ఈ కరెంట్ అఫైర్ కరెంట్ అఫైర్ అయితే మనకుంది. ఇప్పటి వరకు శక్తికాంత్ దాస్ గారు గవర్నర్గా, ఆర్బీఐ ఇరవై ఐదవ గవర్నర్గా శక్తికాంత్ దాస్ గారు ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇప్పుడు వీడియో చేసేటప్పుడు సంజీవ్ సంజయ్ మల్హోత్రా గారిని ఆర్బీఐ న్యూ గవర్నర్గా అపాయింట్ చేస్తున్నారంట. ఆర్బీఐ గవర్నర్గా డిసెంబర్ పదికి శక్తికాంత్ దాస్ గారి ఇదేంటంటే టెన్యూర్ క్లోజ్ అవుతుంది. డిసెంబర్ పదకొండు నుంచి లేకపోతే ఎప్పుడో మంచి రోజు చూసుకుని అయినా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎవరు? సంజయ్ మల్హోత్రా గారు. ఈయన ఎన్నో నెంబర్ అని అడిగితే ట్వంటీ సిక్స్త్. దీనికి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోస్లో చేద్దాం. ప్రస్తుతానికి గుర్తుపెట్టుకోండి, twenty sixth R B I governor. First R B I governor ఎవరంటే ఓస్బర్న్ స్మిత్, ఓస్బర్న్ స్మిత్, ఓ స్మిత్ అంటారు. అదేవిధంగా ఫస్ట్ ఇండియన్ ఈయన ఓస్బర్న్ స్మిత్ అనే ఆయన ఇండియన్ కాదు, ఫారినరు. ఇండియన్ గవర్నర్ ఎవరని అడిగితే సిడి దేశ్ముఖ్, సిడి దేశ్ముఖ్ తొలి భారతీయ Governor General of Reserve Bank of India అంటే C D Deshmukh. R B I first governor general అంటే ఓస్బర్న్ స్మిత్. ట్వంటీ సిక్స్త్ ఎవరంటే సంజయ్ మల్హోత్రా గారు. Twenty six twenty fifth twenty fifth ఇంతకుముందు ఎవరున్నారు? శక్తికాంత్ దాస్ గారు ఉన్నారు. ఓకే, నెంబర్ అడుగుతారు, ట్వంటీ ఇరవై ఆరవ లేకపోతే మొదటవా చివరవా ఇటీవల కాలంలో ఎన్నికైన వ్యక్తుల్లో ఆర్బీఐ గవర్నర్ కాబట్టి బ్యాంకింగ్ అఫైర్స్లో వెరీ ఇంపార్టెంట్ అవుద్ది. ఓకే, ఇది ఈరోజు ఉండే కరెంట్ అఫైర్స్ వాటికి సంబంధించిన information. Thank you thank you very much. ఇంకేమైనా కాంటెంపరీ ఇష్యూస్ మిస్ అయ్యింటే నెక్స్ట్ వీడియోస్లో కవర్ చేద్దాం. Thank you.